రైతులందరికీ నమస్కారం. ఈరోజు మనం సోలారు ఏ రకంగా ఫిట్టింగ్ చేసుకోవాలనేది ఒక చిన్న సింపుల్ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ సోలార్ ప్యానల్, ఇది వచ్చేసి బ్యాటరీ, ఇది సోలార్ బాక్సు. ఈ సోలార్ బాక్స్లో ఏముంటుంది అంటే ఫస్ట్ మనం మొట్టమొదట చేయాల్సింది ఈ ప్యానల్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఈ ప్యానల్ కనెక్షన్ వచ్చేసి ఇది ఆటోమేటిక్ కేబుల్ వస్తుంది, అడాప్టర్ ఉంటుంది. ఈ అడాప్టర్ మనకి సైడ్లో ఇట్లా దీనికి ఒకటి ఇక్కడ అడాప్టర్ ఉంటుంది, ఇందులో పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఈ చివరి వైర్లు ఉంటాయి కదా, ఈ రెండు కలర్స్ ఉంటాయి మనకి, ఒకటి రెడ్ ఉంటుంది, ఒకటి బ్లాక్ ఉంటుంది. ఈ సోనల్ సోలార్ ప్యానల్లో ఇక్కడ కనెక్షన్ పెట్టే దగ్గర ఇట్లాంటిదో క్యాప్ వస్తుంది, దీనికో ఈ క్యాప్ ఉంటుంది. ఈ క్యాప్ వచ్చేసి ఇట్లా వెనక్కి లాగుతుంది, ఇది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ మనకు మైనస్ ప్లస్ అనే రెండు మా రెండు గుర్తులు ఉంటాయి. ఈ ఈ ప్లస్ దానికేమో రెడ్ వైర్ పెట్టాలి,
మైనస్ దానికి వచ్చేసి బ్లాక్ వైర్.
మైనస్కి వచ్చేసి బ్లాక్ వైర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎంత టెంపరేచర్లో మనకు ఛార్జింగ్ అవుతుంది అనేది అందరికీ డౌట్ ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఇక్కడ షాప్లోనే ఉన్నాం, షటర్ రూములోనే ఉన్నాము. మీకు షటర్ రూమ్లో వచ్చేసి కూడా సోలార్ ప్యానల్కి అయితే ఎండ కొడతలేదు, చూపిస్తాను మీకు. పవర్ సప్లై ఛార్జింగ్ ఎలా వస్తుందో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నేను ఇది ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూసుకున్నైతే ఛార్జింగ్ లైట్ వచ్చేసింది వచ్చేసింది ఆల్రెడీ. ఇక్కడ ఇది ఛార్జింగ్ లైట్ వచ్చేసింది. అంటే మనం సోలార్ ప్యానల్ ఇంకా ఎండకు కూడా పెట్టలేదు, జస్ట్ ఇప్పుడే ఫిట్ చేసినాం. ఫిట్ చేసి ఇప్పుడు దీన్ని ఇట్లా చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా లైట్ బ్రైట్నెస్ పెరుగుతుంది. ఇది వచ్చేసి షటర్ రూమ్. షటర్ రూమ్లో రూమ్లో ఏంటంటే మనం ఉన్న రూమ్లో ఇరవై ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత ఉంది, వేడి ఉన్నది.
టెంపరేచర్
ఇంత చల్లటి వాతావరణంలో కూడా నిండుతుంది. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం ఏం చేసుకోవాలంటే బ్యాటరీ. ఈ బ్యాటరీ కూడా సేమ్ రెడ్ బ్లాక్ రెండు, ఎరుపు నలుపు రెండు ఉంటాయి. ఎరుపుకేమో ఫేజ్ అన్నట్టు మనం ఎప్పుడు కూడా ఎరుపు దానికి ఈ రకంగా ఈ ప్లస్ ప్లస్ దానికి ఎరుపు పెట్టాలి.
ప్లస్ పెట్టాలి, ప్లస్
ఇది వచ్చేసి
మైనస్.
ఇది మైనస్ బ్లాక్ పెట్టేయాలి. సో మనకి ఇప్పుడు ఇంకా బ్రైట్నెస్ వెలి పెరిగింది బ్యాటరీ పెట్టేసరికంటే. ఇప్పుడు మనం రూమ్లో ఉన్నా కూడా ఇప్పుడు మనం బ్యాటరీ సెట్టింగ్ అయిపోయింది, ప్యానల్ సెట్టింగ్ అయిపోయింది. తర్వాత మనం బయటకి గట్ల పైన ఇచ్చే లైన్లు ఉదాహరణకి ఈ రకంగా మీకు రెండు వైర్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి ఖచ్చితంగా ఎర్ర వైర్ ఉంటుంది. ఈ ఎర్ర వైర్ వచ్చేసి ఇగో దీంట్లో చుట్టుకోవాలి, లేదంటే మామూలుగా ఇట్లా పెట్టుకున్నా కూడా పోతుంది.
అట్లా చుట్టుడే బెస్ట్ అది.
ఇట్లా చుట్టుకోవాలి.
చుట్టేసి అది తింపేస్తే అయిపోయా.
ఇట్లా చుట్టుకొని ఇది టైట్ చేసేయాలి. ఇది మనకు ఖచ్చితంగా ఇక్కడ ఎరుపు అనేది ఫేస్ మెయిన్ లైన్కి పోయేది.
అవును.
మళ్ళీ తర్వాత ఈ గ్రీన్ గ్రీన్ వచ్చేసి అర్థింగు.
అర్థం అంటే లోపల.
ఈ అర్థింగ్ కూడా సేమ్ ఇంతే ఈ రకంగా పెట్టేసేయాలి. ఈ రకంగా పెట్టేసిన తర్వాత మనకు ఇప్పుడు మిషన్ ఆన్ ఉందా ఆఫ్ ఉందా అనేది తెలుస్తుంది. ఇది ఎరుపు వచ్చేసి ఖచ్చితంగా మనం మెయిన్ లైన్ సప్లై లైన్కి ఇచ్చేయాలి.
అవును.
అప్పు అప్పుడు మనం అక్కడ పొలం గట్ల చుట్టూ వచ్చేసి క్లచ్ వైర్ కానీ జీ వైర్ కానీ ఏదైనా మంచి క్వాలిటీది పెట్టుకోవాలి. కర్రలు వాతుతాం కదా, కర్రలు వాతేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఇలాంటి ఇన్సులేటర్లు వాడుకోవాలి. ఇవి వచ్చేసి కర్రలకు వచ్చేసి ఇన్సులేటర్లు. ఇవి వచ్చేసి కార్నర్స్కి మూలల దగ్గర. ఇప్పుడు ఉదాహరణకి ఈ టేబుల్ ఉంది కదా, ఈ మూల దగ్గర మనకు ఒక లైన్ ఇట్లా వచ్చి ఇట్లా మలుతున్నదంటే ఈ మూల దగ్గర ఈ రకంగా కర్ర వాతేసుకుంటే ఇట్లా వచ్చేస్తాయి ఈ మూలకి. ఇది వైర్ ఇందులో నుంచి వచ్చేసి ఇట్లా వస్తుంది.
అవును.
ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిన
మళ్ళీ ఇది కర్ర కర్రలకు కూడా ఎట్లా పెట్టాలంటే ఈ కర్రకు వచ్చేసి ఇక్కడ
కర్రకు ఈ రకంగా పెట్టాలి. ఇది
ఆ, అక్కడ దారం కానీ ఏదైనా ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి ఇది కర్ర అనుకోండి, ఇక ఇట్లా పెట్టుకోవాలి.
ఆ. ఇందులో నుంచి జీ జీ వైర్ కానీ ఏదైనా ఇట్లా.
క్లచ్ వైర్ అయినా జీ వైర్ అయినా ఏరైనా ఇందులో నుంచి వెళ్తుంది.
ఆ.
ఈ కార్నర్ వచ్చేసి ఇది ఖచ్చితంగా ఈ రకంగా పెట్టుకోవాలి.
ఆ.
ఈ రకంగా మనకు వచ్చేసి క్లచ్ వైర్ వచ్చేసి ఇందులో నుంచి ఇటు వెళ్ళిపోతుంది.
ఆ.
ఇక దీనికి మనకు మంచి సర్వీస్ ఇవ్వాలా, మంచిగా నడవాలంటే ఖచ్చితంగా రెండు ఫీట్ల వరకు అర్థింకు భూమికి ఒక లొంద తోడుకోవాలి మనం. ఖచ్చితంగా దాంట్లో ఒక ఇనుప చువ్వ కానీ రాడ్ కానీ ఏదైనా పెట్టి మంచిగా ఒక కిలో వరకు దొడ్డుప్పు మంచిగా ఒక మామూలుగా మా ఏరియాలో అయితే జల్లెడు అంటాం బొగ్గులకి, ఆ జల్లెడు బొగ్గులు వేసేసి ఖచ్చితంగా వాటర్ మెయింటైన్ చేస్తూ ఉండాలి, తేమ మెయింటైన్ చేస్తూ ఉండాలి.
ఉమ్.
ఇది వచ్చేసి ఈ గ్రీన్ది వచ్చేసి అర్థింగ్ పెట్టేసేయాలి, భూమి లోపలికి వెళ్ళిపోవాలి.
కింద భూమి లోపల పెట్టేయాలి, రాడుకు పెట్టేయాలి.
ఇది వచ్చేసి ఖచ్చితంగా మనం మెయిన్ లైన్కి ఇవ్వాలి. ఇప్పుడు మనం ఫిట్టింగ్ అయితే అయిపోయింది.
ఉమ్.
ఇవి వచ్చేసి వెనక ఇట్లా రాడ్స్ వస్తాయి, స్టాండ్కి ఫిట్ చేసుకోవాలి.
ఆ.
స్టాండ్ పైన సోలార్ ప్యానల్కి వచ్చేసి ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ కూడా మామూలుగా ఫిట్ చేసుకోవాలి.
ఉమ్.
మెయిన్ మనకు వచ్చేసి సప్లై ఎలా ఇవ్వడం అనేది అందరు రైతులందరూ సతమతమవుతున్న సమస్య. సో ఇప్పుడు మనమైతే ఇచ్చేసినాం. ఇప్పుడు మీకు ఆన్ చేసి చూపించడం కూడా జరుగుతుంది. ఇదే రకంగా ఉన్నది అనేది. ఇది వచ్చేసి మెయిన్ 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 ఆన్, ఇది వచ్చేసి అలారము.
ఆ, కింద కింద
ఇది పన్నెండు గంటలు నడుస్తుందా, ఇరవై నాలుగు గంటలు కావాలన్నా.
ఉమ్.
ఇది సెకండ్ బటను. ఇది వచ్చేసి లో పవర్, హై పవర్.
అవునవును.
ఉదాహరణకి మీకు ఇప్పుడు ఎక్కువ షార్ట్ కావాలనుకున్నారు అనుకోండి, పైన హై ఉంది, హైకి పెట్టుకోవాలి. ఇది లో. ఇప్పుడు మనం షాపులు ఉన్నాం కాబట్టి లో పవర్ పెడుతున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసి దీనికి అలారం కూడా ఉంది. ఈ అలారం ఈ అలారం పిన్ వచ్చేసి ఇక్కడ మనకు కింద దీని కింద పిన్ వస్తుంది.
అలా కింద పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది పెట్టేసిన అలారం ప్రస్తుతం అయితే ఆఫ్ ఉంచిన. ఇప్పుడు మీకు మెయిన్ ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
అక్కడ ఆన్, కింద ఆన్ చేసేటికి ఆన్ అయిపోయినట్టు ఇది. ఇక్కడ చూడండి సౌండ్ వస్తూ ఉంటుంది,
ఇప్పుడు ఆన్ అయింది, మీకు సౌండ్ వస్తుంది చూసిండ్రా. ఇప్పుడు మామూలుగా నేను ఉదాహరణ కొరకి ఈ రెండింటిని జస్ట్ లైట్గా దగ్గరికి పెట్టి చూ పెట్టాలనుకుంటున్నా. ఈ రకంగా వస్తుంది చూడండి.
ఇట్లా జట్కా వస్తుంది. అయితే సాధారణంగా చాలామంది ఒక డౌట్ పడుతున్నారు అన్న, ఏంటంటే దీంతో ఇప్పుడు కరెంట్ షాక్ కదా ఇది, అంటే పశువులు కావచ్చు మనుషులు కావచ్చు చనిపోయే అవకాశం ఏమైనా ఉంటుందా?
అసలు అవకాశమే లేదు ఇది. ఎందుకంటే పల్స్ ప్రకారం మన నాడి ప నాడీ వ్యవస్థ పల్స్ అనేది అంటాం చూడండి, టిక్కు టిక్ ఎట్లా వస్తుందో కరెంట్ వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది.
అవును అవునవును. ఆ, అట్లా. ఉమ్.
ఖచ్చితంగా కంటిన్యూ కరెంట్ ఉంటే ఏమైనా ప్రాబ్లం కావచ్చు.
ఆ,
మళ్ళీ షాక్ వచ్చేసి మనకు ఇక్కడిది ఇక్కడనే తయారైన కరెంట్ ఇది.
అవునవునవును.
ఇది సోలార్ ప్యానల్స్ ఎండ నుంచి తీసుకొని బ్యాటరీల స్టోరేజ్ కరెంట్ తయారవుతున్న కరెంట్. దీంతో ప్రాణాపాయం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా అనేది ఏమీ లేదు.
ఉండదు. అవునవును.
సో మీకు ఇప్పుడు
కాకపోతే గట్టిగా షాక్ కొడుతుంది, వదిలేస్తుంది.
షాక్ మాత్రం గట్టిగా కొడుతుంది, వదిలేస్తుంది.
అవునవును.
ఇప్పుడు జస్ట్ ఉదాహరణకు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నా.
ఉమ్, ఉమ్.
మళ్ళీ మీకు పొలం గిట్ల పొన్నా
ఉమ్. ఆ, అలారం అది చాలు చేయదు.
ఇప్పుడు అలారం కూడా చూపిస్తున్నా ఫ్రెండ్స్. పొలం గట్ల పైన ఏమన్నా మీ వైరుకు ఏమన్నా అర్థింగ్ తగిలినా కూడా ఏమన్నా అయినా కూడా అలారం అనేది వస్తుంది.
వైర్కు తగిలితే ఉమ్.
లేదు ఏదన్నా జంతువు వచ్చేసి వైరుకు తగిలినా ఏదన్నా తగిలినా కూడా అలారం అనేది మోగడం జరుగుతుంది. ఇట్లా వస్తుంది.
ఇట్లా ఆవాజ్ వస్తుంది.
అర్థింగ్ అయిందంటే అట్లా వస్తుంది.
అవునవును.
ఇది బాగా తక్కువ ఉంది సౌండ్, ఎందుకంటే మనం షాప్లో ఉన్నాం ఫ్రెండ్స్, పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ కావద్దు కదా, అందుకని చెప్పేసి లో సౌండ్లోనే చూపిస్తున్నాం.
ఉమ్, ఉమ్.
Okay, thank you friends.
ఇంతే కదా మొత్తం ఫిట్టింగ్ అయితే ఏ సోలార్దైనా ఇంతే.
ఏ సోలార్ అయినా ఇంతే ఉంటుంది. మళ్ళీ ఇక్కడనే మనకు పక్కకు పెద్ద సోలార్ కూడా ఉంది.
ఇప్పుడు ఇంకో పెద్ద పెద్ద solar system ఉంది,
పెద్ద సోలార్ కూడా వచ్చేసి సేమ్ ఇంతే. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సోలార్ ప్యానల్ కేబుల్.
దీనికి పెద్ద బ్యాటరీ వస్తుంది.
ఇది వచ్చేసి సేమ్ అందులో కూడా ఇంతకు ముందు చూపించినట్టే ప్లస్ మైనస్ ఉంటాయి ప్యానల్లో కూడా.
ప్యానల్కు పెట్టుకోవాలి.
ఆ ప్యానల్ అదే రకంగా ఎర్రది వచ్చేసి ప్లస్కు, నల్లది వచ్చేసి మైనస్కి.
ప్లస్
ఇది ఇక్కడ సైడ్లో పెట్టేసుకోవాలి. సైడ్లో పెట్టేసుకున్న తర్వాత బ్యాటరీ కనెక్షన్ దీనికి రెండు క్లాంప్స్ వస్తాయి. ఈ క్లాంప్స్ వచ్చేసి ఈ ఎర్ర దాన్నేమో ఇక్కడ ఈ క్లాంప్ ఉంటుంది, ప్లస్కు ప్లస్ పెట్టుకోవాలి, మైనస్కు మైనస్ పెట్టుకోవాలి.
రెడ్ ప్లస్
ఇక్కడ వచ్చేసి అవుట్ గోయింగ్ లైన్స్ సేమ్ రెడ్ది వచ్చేసి మెయిన్ లైన్కి వెళ్ళిపోవాలి, గ్రీన్ది వచ్చేసి అర్ధింగ్కి వెళ్ళిపోవాలి.
ప్లస్ ఎర్త్.
ఇది స్టాండు ఇట్లా సైడ్ పట్టీలు వస్తాయి. స్టాండు అది మామూలుగా ఎవరైనా ఫిట్ చేసుకోగలుగుతారు.
అవునవును.
సో అంతే కదా?
అంతే సార్.
ఓకే, thank you అన్న, చాలా మంచి సమాచారం అయితే మన రైతులకు ఇచ్చిన.
Okay, thank you, ధన్యవాదాలు.
Thank you.